జీవీఎంసీ అరవై నాలుగో వార్డు పరిధి జాలరి పల్లిపాలెం గ్రామంలోని కొలువైయున్న శ్రీ భూలోకమాంబ, పోలమాంబ అమ్మవార్ల పండుగ మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ అమ్మవార్ల పండుగలు కొన్ని అనివార్య కారణాల వల్ల జరుపుకోవడం లేదని అన్నారు. అమ్మవార్ల కరుణా కటాక్షాలతో ఈ సంవత్సరం అమ్మవార్ల పండుగ ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అమ్మవార్లను దర్శించుకునేందుకు వేకువజాము నుంచి ఆలయం వద్ద భక్తులు బారులు తీరి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ కమిటీ ప్రతినిధులు ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మవార్లను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించామని చెప్పారు. ఈ పండుగ మహోత్సవంలో ఏర్పాట్లు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో కాసరపు సత్తయ్య, చింతపల్లి అచ్చన్న, కదిరి గొల్లయ్య, కదిరి అప్పన్న, యారవాల సత్తిబాబు, కదిరి సత్తయ్య, కదిరి భూలోక, చింతపల్లి పైడిరాజు, నాలుగు గ్రామాల పెద్దలు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాలెం, పెదపల్లిపాలెం, చిన్నపల్లిపాలెం, రామకోవల పెదపల్లిపాలెం గ్రామ దేవతలైన శ్రీ భూలోకమాంబ, పోలమాంబ జాతర మహోత్సవం మరి ఏడు సంవత్సరాల తర్వాత మరి ఘనంగా నిర్వహించడం జరిగింది పెద్దల సారథ్యంలో. మరి ఈ యొక్క భూలోకమాంబ ఊరేగింపులో కోలాటం, అలాగే సాముగరడి, తీన్మార్ లేడీసే, అలాగే జాలరీ డ్యాన్స్తో ఊరేగింపు కూడా రమ్యంగా జరిగింది. అదే stage program cine recording dance డూప్స్తే ఈ యొక్క ప్రోగ్రాం జరిగింది.
చాలా జనసందోహంతో భక్తులు ఈ యొక్క శ్రీ భూలోకమాంబని దర్శించుకొని వారి వారి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అలాగే భారీ బాణసంచాతో కడు రమ్యంగా ఊరేగింపు, పండగ వాతావరణం. మరి ప్రజలు గంగవరం, జాలారిపల్లిపాలెం, పెదపల్లిపాలెం, చిన్నపిల్లపాలెం, దిబ్బపాలెం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క అనుపు మహోత్సవంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా సక్సెస్ చేయడం జరిగింది. అలాగే ఇరవై ఒకటి అనగా మంగళవారం శ్రీ శ్రీ పోలమాంబ జాతర మహోత్సవంలో ఊరేగింపులో సాముగరడి, తీన్మార్ లేడీస్తే, అలాగే సానిమేళం, కోబ్రా డ్యాన్స్, కోయి డ్యాన్స్ ఈ యొక్క ఊరేగింపులో చాలా కడురమ్యంగా జరిగింది. అదే రోజు నైటు స్టేజ్ ప్రోగ్రాం రేల రేల ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అలాగే విజయనగరం వారిసే గౌరీ ట్రూప్ వారిసే బుర్రకథ కార్యక్రమాలు కూడా జరిగినాయి. అలాగే పోలమాంబ పండుగ మహోత్సవంలో శ్రీ భక్తులు ఈ యొక్క పోలమాంబను దర్శించుకొని వారి వారి మొక్కులు చెల్లించుకొని మరి ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ యొక్క అమ్మవార్ల యొక్క జాతర మహోత్సవం పండగ వాతావరణం నెలకొని ఉంది. అలాగే చుట్టుప్రక్కల పరిసర ప్రాంత మత్స్యకార ప్రజలైతేనేమి, చుట్టాలు బంధువులు అయితేనేమి చాలా సంతోషంతో వచ్చి ఈ యొక్క పండుగలో పాల్గొని ఎటువంటి గొడవలు అవ్వకుండా, మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నా సరే మాకు పోలీస్ శాఖ వారు మా యొక్క గంగవరం గ్రామం మీద సదాభిప్రాయంతో దగ్గరుండి వారు పోలీస్ శాఖ వారు మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వారికి మా గ్రామాల తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.